Hi friends, Swathi Srinu channel చూస్తున్న మీకు అందరికీ కూడాను మొదటగా నమస్కారములు చెప్తూ, ఈరోజు రెండవ పుట్టినరోజు జరుపుకుంటున్న హర్షబాబుకైతే నా తరపు నుండి మనస్ఫూర్తిగా హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు అయితే తెలుపుతున్నాను. ఇలాంటి పుట్టినరోజులు నాన్న నువ్వు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యములతో ఇలాంటి పుట్టినరోజులు అయితే జరుపుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ బాబు పుట్టినరోజు సందర్భంగా స్వాతి గారికి తర్వాత శ్రీను గారికి అయితే నేనైతే శుభాకాంక్షలు అయితే తెలుపుకుంటున్నాను. చూస్తున్న మీరందరూ కూడాను ఆ బాబుకైతే ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను.
హాయ్ స్వాతి గారు, మీకు అండ్ మీ బాబుకి పుట్టినరోజు శుభాకాంక్షలు. అండ్ అలాగే నేను స్వాతి గురించి కొన్ని విషయాలు అయితే చెప్దాం అనుకుంటున్నాను. ఏంటంటే స్వాతి నాకు ఎలా పరిచయం అంటే, ఈ యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసిన తర్వాత నార్మల్గా సబ్ టు సబ్లో అయితే నాకు పరిచయం అయింది. స్వాతి ఎంత ఫ్రెండ్లీగా ఉంటుంది అంటే అండ్ సపోర్ట్ ఎంత సపోర్ట్ చేస్తుంది అంటే చాలా బాగా సపోర్ట్ చేస్తుంది అందరికీ. బట్ అలాగే స్వాతిలో చెప్పాల్సింది ఏంటంటే చాలా హార్డ్ వర్క్ చేసి అయితే ఛానల్లో వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటుంది. వ్యూస్ రాలేదని చెప్పి మాత్రం బాధపడకుండా ఎప్పటికీ కీప్ ఆన్ అప్లోడ్ చేస్తూనే ఉంటుంది. చాలా సింపుల్గా ఉంటుంది, గర్వం లేకుండా అలా ఏం లేకుండా ఫ్రెండ్లీగా, చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. సో అందరికైతే సపోర్ట్ చేస్తుంది. అందరూ కూడా స్వాతిని సపోర్ట్ చేయాలని అయితే కోరుకుంటున్నాను. Bye bye.
Hi Swathi and Harshu, ముందుగా many more happy returns of the day. I'm so happy and మీరు చాలా లక్కీ, ఇద్దరిది ఒకే రోజు బర్త్డే అయింది, అమ్మ కొడుకుది. And Harshu, loads and loads of hugs, kisses and love from aunty నాన్న. నువ్వు ఇలాంటి పుట్టినరోజులు చాలా చాలా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే స్వాతి, నువ్వు కూడా ఇంకా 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 సక్సెస్ చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను డియర్. నాకు తెలుసు నువ్వు చేరుకుంటావని ఆ లెవెల్కి. And thank you so much for being my friend and hope you guys had good day. And again many more happy returns of the day both of you, and love you both and take care. Bye.
Happy birthday to you Harsha. Many more happy returns of the day Harsha. నిండు నూరేళ్లు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని ఆశిస్తూ Sridarshan my channel.
Hi Mahi, happy birthday కన్నా. Wish you a happy birthday బంగారం. God bless you. And me mummy మాట వినాలి, హ్యాపీగా ఉండాలి, పెద్ద ఆఫీసర్ అవ్వాలి నువ్వు. మమ్మీ డ్రీమ్స్ అన్నీ కంప్లీట్ చేయు, ఓకేనా? నీ గురించి నేను గిఫ్ట్ ఏం పంపలేకపోయాను కనుక ఈ రోజ్ గార్డెన్లో తీస్తున్నా నేను చూడు. ఈ రోజెస్ అన్నీ నీ గురించే, ఓకేనా? నెక్స్ట్ ఇయర్ నీ గురించి తప్పకుండా ముంబై వస్తాను, okay? Until then bye bye.
Hi Harshavardhan, many many happy returns of the day Harshavardhan. నీవు ఇటువంటి పుట్టినరోజు వేడుకలు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా నేను మరియు నా కుటుంబ సభ్యులు మనస్ఫూర్తిగా మనసాస్మరామి కోరుకుంటున్నాం. స్వాతి, మీ అబ్బాయి నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను Swathi. This is connecting Krishna. Thank you.
So ఈరోజు స్వాతి శ్రీనివార్ అబ్బాయి హర్షవర్ధన్ బర్త్డే. హర్షవర్ధన్కు జన్మదిన సందర్భంగా హ్యాపీ బర్త్డే, జన్మదిన శుభాకాంక్షలు. Many many happy returns of the day Harshavardhan. Harshavardhan ఆయురారోగ్యాలతో దినదినాభివృద్ధి చెంది వాళ్ళ అమ్మ నాన్నకు మంచి పేరు తేవాలని, మన అదేవిధంగా భారతదేశానికి ప్రపంచంలో మంచి గుర్తింపు తేవడంలో హర్షవర్ధన్ యొక్క పాత్ర ఉండాలని కూడా నేను కోరుకుంటున్నాను. So many many happy returns of the day Harshavardhan. Thank you.
Hi Swathi, many more happy returns of the day. నువ్వు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనసారా కోరుకుంటున్నాను. అలాగే వైటీలో కూడా మంచి సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. హాయ్ హర్షవర్ధన్ నాన్న, many more happy returns of the day. God bless you.